పరమశివుడు రావణాసురుడికి ఇచ్చిన ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. రావణాసురుడు పరమశివుడి కోసం కఠినమైన కఠోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగం రావణాసురుడికి ఇచ్చి ఇలా చెప్తాడు, నువ్వు భూమి మీద ఎక్కడైతే ఈ ఆత్మలింగం పెడతావో అక్కడ నుండి ఈ లింగం కదపడం కుదరదు అని. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని తిరిగి లంకకు వెళ్తుండగా సాయంత్రం అవ్వడంతో పూజ చేయడం కోసం ఒక నది తీరాన ఆగుతాడు. ఆ ఆత్మలింగాన్ని కింద పెట్టడం కుదరదు కాబట్టి అటుగా వెళ్తున్న ఒక కుర్రవాడిని పిలిచి ఆత్మలింగాన్ని ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి మీద పెట్టవద్దు అని చెప్తాడు. అప్పుడు ఆ కుర్రవాడు, నేను 3 సార్లు మాత్రమే రావణ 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 అని పిలుస్తాను, ఆ లోపల నువ్వు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతానని చెప్తాడు. సరిగ్గా రావణాసురుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు రావడం కుదరదు అని తెలుసుకొని రావణ అని 3 సార్లు పిలుస్తారు. రావణాసురుడు రాకపోవడంతో ఆ ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి మాయమైపోతాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని కదపడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు, కానీ తీయలేకపోతాడు. ఆ ఆత్మలింగం ఉన్న ప్రదేశం ఎక్కడుందంటే కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రం. ఆ పిల్లవాడు మరెవరో కాదు, సాక్షాత్తు వినాయకుడు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.